మన ప్రభువైన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు చెల్లిస్తున్నాను. అందరు బాగున్నారా? ఈరోజు ఈ లైవ్లో పాల్గొంటున్న మనందరికీ చాలాసార్లు మన జీవితం ఒక ప్రయాణం. అది చాలామందికి ఒక ప్రశ్న, నేను ఎక్కడికి వెళ్తున్నాను, నా జీవితం ఏమైపోతుంది? ఈరోజు ఈ యొక్క వాక్యం నీ దారిన పనిచేస్తుంది. ప్రార్థించుకుందాము. ప్రార్థన. ప్రేమగల తండ్రి, కృపగల దేవ, మమ్మల్ని మిక్కిలిగా ప్రేమిస్తున్న నా ప్రియ పరలోక రాజా తండ్రి, నీ ఘనమైన మనకి వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తున్నాము. ఈరోజు నీతోనే ప్రారంభిస్తున్నాం, నీతోనే ముగించే భాగ్యం దయచేయండి. ఎందరికో లేని గొప్ప అవకాశం దయచేశారు. ఈ లైవ్లో పాల్గొంటున్న ప్రతి బిడ్డని ఈ రోజు నీ వాక్యం ద్వారా దేవ వాళ్ళకి మంచి మనసును దయచేసి మీరు తోడుండి కృపను చూపించి నిన్ను నిన్ను ఘనపరిచి భాగ్యం దయచేయమని యేసు నామంలో ఈ ప్రార్థన మీకు అర్పిస్తున్నాను తండ్రి, ఆమెన్. అందరికీ వందనాలు. అందరు బాగున్నారా అండి? సరే, ఈ రోజు మనము ఆ ముప్పై ఏడో కీర్తన ఐదో చరణం ద్వారా మనం ఈరోజు ధ్యానం చేసుకుందాము. ముప్పై ఏడో కీర్తన ఐదో చరణం. ఇక్కడ ముప్పై ఏడో కీర్తన ఐదో చరణం, నీ మార్గమును యెహోవాకు అప్పగింపుము, నీవు ఆయనను నమ్ముకొనుము, ఆయన నీ కార్యం నెరవేర్చును. ఆమెన్. ఈ కీర్తన మన జీవితం ఒక ప్రయాణం. కానీ చాలా మందికి ఒకే ప్రశ్న, నేను ఎక్కడికి వెళ్తున్నాను? ఈ రోజు ఈ ఒక్క వాక్యం నీకు ఒక దారిని సరిచేస్తుంది. ఈ కీర్తన దావీదు రాశాడు. దావీదు ఇది రాజయ్యాక రాయలేదు. యుద్ధాలు, శత్రువులు, అన్యాయం, ఆలస్యం అన్ని చూసిన తర్వాత రాశాడు. కీర్తనలు ముప్పై ఏడు ఏ రకం కీర్తన అంటే అది ఇది ప్రేజ్ కాదు, కానీ విజ్డమ్ కీర్తన అంటారు దీన్ని. దీన్ని జ్ఞాన కీర్తన అని అంటారు. జీవితంలో నీతి మార్గాలు, నీతి మార్గంలో నడిచే వాళ్ళు ఎందుకు కష్టపడుతున్నారు, దుష్టులు ఎందుకు సఫలమవుతున్నారు అన్న ప్రశ్నకు సమాధానం. నీ మార్గమును, మార్గం అంటే నీ జీవన దిశ, నీ నిర్ణయాలు, నీ భవిష్యత్తు, నీ కుటుంబం, ఉద్యోగం, సేవ, ఇది ఒక రోజు విషయం కాదు, మొత్తం జీవితం గురించి. యెహోవా మీద అప్పగించుము అంటే హీబ్రూ భాషలో అప్పగించు అనే మాటకు అర్థం నీ భారాన్ని పూర్తిగా ఆయన మీద వెయ్యమని. ప్రార్థన మాత్రమే కాదు, మాటలు చెప్పడం మాత్రమే కాదు, నియంత్రణను దేవునికి ఇవ్వడం అంటే మన సమస్య దేవునిపై అప్పగించడం. కానీ నియంత్రణ నిరంతరం మన చేతిలోనే ఉంచుకుంటాం, మన భారాన్ని మనపైనే ఉంచుకుంటాము. అయితే ఆయన యందు నమ్మిక ఉంచుము. నమ్మిక అంటే పరిస్థితులు మారకపోయినా, సమయం ఆలస్యమైనా, అర్థం కాకపోయినా దేవుడు తప్పు చేయడు అన్న విశ్వాసం. దావీదు జీవితం మొత్తం దీనికి సాక్ష్యం. ఆయన కార్యసాధకుడు. ఇది చాలా బలమైన వాక్యం. నువ్వు చేయలేని దాన్ని దేవుడు చేస్తాడు. నువ్వు నియం నియంత్రించలేని దాన్ని దేవుడు నడిపిస్తాడు. మన పని అప్పగించడము, నమ్మకం పెట్టడం. దేవుని పని కార్యసాధన. ఆ మనుషులు సాధారణంగా ఇలా చేస్తారు, ప్లాన్ చేస్తారు, టెన్షన్ పడతారు, ఆ తర్వాత ప్రార్థన చేస్తారు. దేవుడు చెప్తున్న క్రమం ఏంటిదంటే, ఫస్ట్ నీ ప్రాబ్లంని దేవునికి అప్పగించి తర్వాత నమ్మి శాంతిగా ఉండు, దాని తర్వాత దేవుని కార్యం చేస్తావని చెప్తున్నాడు. ఆ నిజ జీవితంలో ఒక ఉద్యోగస్తుని మనం చూసుకున్నట్టయితే, ఒక యువకుడు చదువు ఆగిపోయింది, ఇంట్లో ఒత్తిడి, ప్రతిరోజు అప్లికేషన్లు పెడుతున్నాడు, కానీ అతనికి ఫలితం రావట్లేదు. ఒకరోజు ఈ వాక్యం చదివి, ప్రభువా నా దారిని నీ చేతిలో పెడుతున్నాను అన్నాడు. వెంటనే జాబ్ రాలేదు, కానీ ఆందోళన తగ్గింది, నిర్ణయాలు క్లియర్ అయ్యాయి, సరైన సమయంలో సరైన అవకాశం వచ్చింది. దావీదు జీవితం, సౌలు వెంటాడుతున్నాడు, రాజ్యాభిషేకం అయింది కానీ రాజ్యం లేదు. అయినా దావీదు తన మార్గాన్ని దేవుడికి అప్పగించాడు, దేవుడు కార్యసాధకుడు అయ్యాడు. ఇక్కడ నా తెలుసుకోవాల్సిన స్టేట్మెంట్ ఏంటంటే, మనం అప్పగిస్తే మనం అప్పగిస్తే దేవుడు బాధ్యత తీసుకుంటాడు. ఈరోజు దేవుడు అడుగుతున్న ప్రశ్న, నీ మార్గాన్ని నాకు ఇవ్వగలవా అని దేవుడు అడుగుతున్నాడు. ప్రభువా, నా దారిని, నా భవిష్యత్తును, నా నిర్ణయాలను నీ చేతిలో పెడుతున్నాను, నన్ను నడిపించు నాయన. నా జీవితం ఎక్కడికి వెళ్తుందో అని భయం ఉంది, నీ మార్గాన్ని, నా మార్గాన్ని దేవా నీకు అప్పగిస్తున్నాను. ఇక్కడ ముప్పై ఏడో కీర్తన ఐదో వచనంలో చెప్పిన రీతిగా, దేవా నువ్వు నన్ను నిరాశపరచవని నేను నీ చేతిలో నా దారిని నీకు అప్పగిస్తున్నాను దేవా. దేవుని చేతిలో దారి ఉంటే భద్రత ఉంటుంది అనే విషయాన్ని నేను తెలుసుకున్నాను. కాబట్టి దేవా మీరు నాకు సహాయం చేయండి, మీరు కృప చూపించండి, మీరు అద్భుతం జరిగించమని నీ సన్నిధానంలో మేము అడుగుతున్నాము. మీరు కృప చూపిస్తున్నందుకు వందనాలు, మీరు సహాయం చేస్తున్నందుకు వందనాలు. ప్రతి విషయంలో మీరు తోడుగా ఉంటున్న విధానాన్ని బట్టి వందనాలు, కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాను. మీరు మాత్రమే అద్భుతం జరిగిస్తున్నందుకు వందనాలు.
మీరు మాత్రమే ఆశ్చర్యకార్యాలు జరిగిస్తున్నందుకు వందనాలు. మీరు మాత్రమే కృప చూపిస్తున్నందుకు వందనాలు నాయన. దేవా, ఇక్కడ ముప్పై ఏడో కీర్తన ఐదో చరణంలో చెప్పిన రీతిగా దేవా, నా మార్గము నా పైన కాదు దేవా, నా భారము నా పైన కాదు, నీకు అప్పగించే బిడ్డగా మేము ఉండడానికి సహాయం దయచేయండి. నీకు ప్రతిదీ అప్పగించడానికి మీరు సహాయం దయచేయండి నాయన. మీరు కృప చూపిస్తున్నందుకు వందనాలు. నా ప్రతి బర్డెన్ని దేవా నీ పైన వేసే కృపను నాకు దయచేయండి. మీరు తోడుండండి, కృప చూపించండి నాయన. ఈ రోజు నాయన ఈ ప్రార్థనని నేను చేస్తుండగా, ఈ రోజు నాయన నా పనుల భారం నీ పైన వేస్తుండగా, మీరు కృప చూపిస్తారని నమ్ముచుండగా, నా జీవితంలో మీరు అద్భుతం జరిగిస్తున్నందుకు వందనాలు, ఆశ్చర్యకరం జరిగిస్తున్నందుకు వందనాలు. ప్రతి విషయంలో ప్రతి విషయంలో ప్రార్థన విజ్ఞాపనల చేత మా పనుల భారం నీ పైన వేసే కృపను దయచేయండి. మీరు తోడుగా ఉండండి, మీరు సహాయం దయచేయండి, మీరు కృప చూపించమని నేను అడుగుతున్నాను నాయన. వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తాను దేవా. ఈ రోజు నా బ్యాటిల్ని నాయన, ఈ రోజు నా బ్యాటిల్ని నేను నీకు అప్పగిస్తున్నాను రాజా. మీరు మాత్రమే సహాయం దయచేస్తారని నేను నమ్ముచున్నా దేవా. నా ప్రతి బ్యాటిల్ని, నా ప్రతి పరిస్థితిని ఈ రోజు నీ చేతిలో పెడుతుండగా మీరు కార్యం జరిగిస్తున్నందుకు వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తున్నాను. దేవుడు ఈ రోజు ఈ మాటల ద్వారా మనల్ని బలపరచునని నేను నమ్ముచున్నాను. సో ఈ బలమైన వాక్యాన్ని పట్టుకొని ఈ రోజు దేవా నా భారాన్ని నీ పైన వేస్తున్నాను, మీరే సహాయం దయచేయండి అంటూ మనం దేవుని సన్నిధానంలో దేవుణ్ణి ఆరాధించుకుందాము. ఈ రోజు మనం బ్రతికి ఉన్నామంటే, ఈ రోజు మనం ఈ స్థితిలో ఉన్నామంటే మన భక్తి, శక్తి, బలము, అందం, ఐశ్వర్యం కాదు, కానీ కేవలం ఆయన ఇచ్చిన ఉచితమైన కృపని, ఆ కృపను బట్టి మనము దేవుని సన్నిధానంలో ఆరాధించుకుందాం. మనం ఉన్న ప్లేస్లోనే ఉన్న మనమే కొంచెం సేపు మనం మనం మనస్ఫూర్తిగా మన దేవుణ్ణి ఆరాధించుకుందాం. మన దేవుడు ఆత్మ గనక ఆయనను ఆరాధించి మనము ఆత్మతోనూ సత్యంతోనూ ఆరాధించాలని చెప్తున్నాడు. కాబట్టి మనము మనస్ఫూర్తిగా మన రెండు చేతులు మన రెండు చేతులు ఆ దేవాది దేవుడి వైపు చూపిస్తూ మనం కొంచెం సేపు దేవుణ్ణి మనస్ఫూర్తిగా ప్రార్థించుకుందాము, ఆరాధించుకుందాము. ఆ దేవా నీకు వందనాలు నాయనా, నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాను గొప్ప దేవా. ఈ రోజు నాయన నాతో మాట్లాడిన విధానాన్ని బట్టి ఎంతగానో స్తుతిస్తున్నాను. మీరు కార్యం జరిగిస్తున్న విధానాన్ని బట్టి ఎంతగానో స్తోత్రాలు చెల్లిస్తాను దేవా. గొప్ప దేవా, గొప్ప కార్యాలు చేస్తున్న దేవా నీకు వందనాలు దేవా. నా ప్రతి మార్గము నీకు అప్పగించే కృపను నాకు దయచేయండి నాయన. నా మార్గము నీకు అప్పగించినప్పుడు దేవా నువ్వు దాన్ని సఫలపరుస్తాను కదా నాయన. మీరు దాంట్లో కృప చూపిస్తా అని చెప్తున్నారు కదా నాయన. దేవా నా మార్గాన్ని అప్పగించలేకుండా నా మార్గాన్ని నా పైన, నా భారాన్ని నా పైన వేసుకొని ఎంతగానో ఒంటరిగా ఏడుస్తున్నాను. ఒంటరి సమయంలో దేవా నేను ఏడుస్తున్నప్పుడు నా ప్రతి కన్నీటిని మీరు చూస్తున్న దేవుడు కదా నాయన. దేవా ఒంటరిగా ఏడ్చినప్పుడు ఓదార్చేవారు లేరు నాయన. త్రొట్టిల్లి నడిచినప్పుడు దేవా ఎవ్వరు కూడా ఆదరించేవారు లేరు నాయన. కానీ మీరు మాత్రమే మీరు మాత్రమే ఉన్నారని నేను నమ్ముచున్నాను. మీరు కృప చూపిస్తున్నందుకు వందనాలు, మీరు సహాయం దయచేస్తున్నందుకు వందనాలు, స్తోత్రాలు చెప్తున్నాను రాజా నాయన.
ఒంటరిగా ఏడ్చినప్పుడు ఓదార్చువారు లేరు, త్రొట్టిల్లి నడచినప్పుడు ఆదుకొన్నవారు లేరు. ఒంటరిగా ఏడ్చినప్పుడు ఓదార్చువారు లేరు, త్రొట్టిల్లి నడచినప్పుడు ఆదుకున్న వారు లేరు. బిగ్గరగా ఏడ్చినప్పుడు కన్నీరు తుడిచే కృప, బిగ్గరగా ఏడ్చినప్పుడు కన్నీరు తుడిచే కృప. నీ కృప లేకుంటేనే నేను లేను యేసయ్యా, నీ కృప లేకుంటేనే నేనేమి లేను. నీ కృపయే కావలెను, నీ కృపయే చాలును, నీ కృప లేకుంటేనే నేనేమీ లేనయ్యా. నీ కృపయే కావలెను, నీ కృపయే చాలును, నీ కృప లేకుంటేనే నేనేమీ లేనయ్యా యేసయ్యా. నీ కృపయే కావలెను, నీ కృపయే చాలును, నీ కృప లేకుంటేనే నేనేమీ లేనయ్యా యేసయ్యా. బందీనైపోయా నీలో మునిగి తేలాక, నా వల్ల కాదయా నిన్ను వీడి ఉండుట. బందీనైపోయా నీలో మునిగి తేలాక, నా వల్ల కాదయా నిన్ను వీడి ఉండుట యేసయ్యా, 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 యేసయ్యా. నీలో మునిగి తేలాక నే జీవమునే పొందా, నీలో మునిగి తేలాక నే బందీనైపోయా, నీలో మునిగి తేలాక నే విడుదలనే పొందా, నీలో మునిగి తేలాక నేను పొంగిపోయా యేసయ్యా, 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 యేసయ్యా. నిజమే నాయన, ఒంటరిగా మేము ఏడుస్తున్న సమయంలో ఓదార్చే వారు ఎవ్వరు లేరు నాయన. రొట్టెలు నడుస్తున్నప్పుడు ఆదుకున్న వారు కూడా ఎవ్వరు లేరు నాయన. ఈరోజు దేవా మరి కీర్తనలో చెప్పిన రీతిగా నా ప్రతి పనుల భారం నీ పైన వేసే కృపను మాకు దయచేయండి. మీరు తోడుండండి, కృప చూపించమని అడుగుతున్నాను దేవా. ఈ ఆరాధన, ఈ లైవ్లో పాల్గొన్న ప్రతి ఒక్క బిడ్డని పేరు పేరు వరుస దేవా మీరు దీవించండి, ఆశీర్వదించండి, సహాయం దయచేయండి, కృప చూపించండి. మీరు మాత్రమే అద్భుతం జరిగిస్తున్నందుకు వందనాలు. ఎవరు ఊహించలేని కార్యాలు మీరు జరిగిస్తున్నందుకు వందనాలు. మీరు కృప చూపిస్తున్నందుకు వందనాలు నాయనా. మీరు సహాయం దయచేస్తున్నందుకు దేవా, మీరు కృప చూపిస్తున్నందుకు దేవా, మీరు సహాయం దయచేస్తున్నందుకు వందనాలు దేవా. మా మార్గములను నాయనా నీకు అప్పగించే కృపను మాకు దయచేయండి నాయన. దేవా, నిన్ను నమ్ముకున్నప్పుడు నువ్వు కార్యం నెరవేరుస్తా అని చెప్తున్నావు కదా నాయన. నిన్ను నమ్మి నాయనా, మరి నిన్ను నమ్మి మా మార్గములు నీకు అప్పగించే కృపను మాకు దయచేయండి. మీరు తోడుండండి, సహాయం దయచేయమని అడుగుతున్నాను. మీరు కృప చూపిస్తున్నందుకు వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తున్నాము. అద్భుతకరుడా నీకే వందనాలు, ఆశ్చర్యకరుడా నీకు వందనాలు, ఆలోచనలు గొప్పవాడైన దేవా నీకు వందనాలు. ఈ రోజు నీ బిడ్డలు దేవా ఈ లైవ్ లో పాల్గొంటున్న వారు, నీ బిడ్డలు ఎవరైతే ఏ సమస్యలో వెళ్తున్నారో, ఏ సమస్యల గుండా వెళ్తున్నారో, వాళ్ళ పరిస్థితి ఎలా ఉందో నాకు తెలియదు, కానీ నువ్వు మాట్లాడుతున్న మాటను బట్టి దేవా మేము ధైర్యపడే కృపను దయచేయండి. దేవా మా మార్గమును నీకు అప్పగించే కృపను దయచేయండి. ఇన్ని రోజులు మా ఆలోచనలు, మా మార్గాలన్నీ మేము మా మేమే వాటిని మేము ఉంచుకున్నాం నాయన. కానీ ఈ రోజు అలా కాదు రాజా. ఈ రోజు మా మార్గాన్ని నీకు అప్పగించే కృపను మీరు దయచేయండి. మీరు సహాయం దయచేసి కృపను చూపించి తోడుండి నువ్వు మాత్రమే కార్యం జరిగిస్తున్నందుకు వందనాలు చెల్లిస్తూ యేసు శ్రేష్ఠ నామంలో ఈ ఆరాధన మీకు అర్పిస్తున్నాను తండ్రి, ఆమెన్. అందరికీ వందనాలు. ఆ దేవుడు ఈ రోజు నూతన దినాన్ని దేవుడు మనకు దయచేసిందో దాన్ని బట్టి వందనాలు. ఈరోజు దేవుడు మనకి ఇచ్చిన మాటను ఏంటి అంటే, మనం చదువుకున్న ఈ ముప్పై ఏడు కీర్తన ఐదో చరణాన్ని బట్టి మనం చూసుకుంటే, మన పనుల మన మార్గములను దేవునికి అప్పగించమని చెప్తున్నాడు. మనం ఎప్పుడైతే మన మార్గంలో ఆయనకు అప్పగిస్తామో ఆయన కార్యం జరిగిస్తా అన్నాడు. కాబట్టి ప్రియ దైవజనమా, ఈ రోజు నీ పరిస్థితి ఎలాగున్నా ఉండొచ్చు, నీ మార్గం ఎటు చూసినా కానీ దారి కనిపించట్లేదేమో, ఏం చేద్దామన్నా కానీ అది సఫలం అవ్వట్లేదేమో. అలాంటి నీతోనే నాతోని ఈరోజు చెప్తున్నారు మన దేవుడు ఎక్కడైతే మార్గం లేదో అక్కడ మార్గం క్రియేట్ చేసే దేవుడు. ఎక్కడైతే అన్ని మూసుకుపోయినట్టు అనిపిస్తున్నాయో అక్కడ మన కోసం ఒక ద్వారం తెరిచి అద్భుతం చేసే దేవుడు. కాబట్టి ఈరోజు మీకు ఏదైనా ప్రార్థన అవసరతలు ఉన్నట్టయితే మీరు కమెంట్లో చెప్పండి, మీకోసం ప్రార్థన చేయడం జరుగుతుంది. సో మనమందరం కొంచెం సేపు మనస్ఫూర్తిగా మన దేవుణ్ణి ఆరాధించుకుందాం. ఆరాధనకు యోగ్యుడైన మన దేవుణ్ణి, పూజకు అర్హుడైన మన దేవుణ్ణి మనం ప్రార్థించుకుందాము, మనం స్తుతించుకుందాము. ఈరోజు ఈరోజు మనం బ్రతికిన్నామంటే ఇది మన భక్తి, శక్తి, బలము కాదు, కానీ కేవలం ఆయన ఇచ్చిన ఉచితమైన కృపను బట్టి ఈరోజు నువ్వు నేను మనం బ్రతికి ఉన్నాం. ఈరోజు నిన్ను నన్ను ఇంకా ఆయన ప్రేమిస్తున్నాడు కాబట్టి, ఇంకా మన పట్ల ఆయన ప్రణాళికలు చాలా గొప్పగా ఉన్నాయి కాబట్టి ఈరోజు ఇంకా మనకి నూతన దినాన్ని దేవుడు మనకు దయచేశాడు. కాబట్టి ఈరోజు మన మార్గంని ఆయనకు అప్పగించినప్పుడు ఆయన కార్యం జరిగిస్తా అని చెప్పి చెప్తున్నాడు. కాబట్టి ఈరోజు మనం ఎలాంటి పరిస్థితుల గుండా వెళ్తున్నా కానీ మనం మన భారంని, మన మార్గాలని మనం మన ప్రభువుకి అప్పగించినప్పుడు ఆయన గొప్ప కార్యాలు జరిగిస్తాడు. ప్రార్థన చేసుకుందామా? కళ్ళు మూసుకొని ప్రార్థనలో ఏకీభవించండి. ఈ రోజు నీ పరిస్థితి ఎలా ఉన్నప్పటికీ దేవుడు ఈ రోజు నీ పరిస్థితి వెంటనే మారుతుంది అని చెప్పట్లేడు, కానీ నీకు ఒక మనశ్శాంతిని, నీకు శాంతిని ఇస్తాను దేవుడు చెప్తున్నాడు. కాబట్టి మనం కళ్ళు మూసుకొని ప్రార్థనలో ఏకీభవిస్తాము. మనం దేవుని సన్నిధానంలో మనము ప్రార్థించుకుందాము. ఆయన నామాన్ని మనం ఘనపరచుకుందాము. సరే, ప్రార్థన చేసుకుందాము. ప్రార్థన. ప్రేమగల తండ్రి, కృపగల దేవ, మమ్మల్ని మిక్కిలిగా ప్రేమిస్తున్న ప్రియ పరలోక రాజా తండ్రి, నీ ఘనమైన, శ్రేష్టమైన, దివ్యమైన, అతి సుందరమైన, ప్రశస్తమైన నామానికి నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం దేవా. ఈ రోజు నుంచి లేక, ఈ సమయం లేక ఎంతో మంది భూగర్భంలో దాచబడినప్పటికీ మా జీవితాలలో, మా బ్రతుకులో దేవా ఇంత మంచి రోజును, ఇంత మంచి సమయాన్ని మేము స్తుతించడానికి, మమ్మల్ని చెప్పుకోవడానికి మీరు ఇచ్చిన గొప్ప అవకాశాన్ని, ధన్యతను బట్టి ఎంతగానో స్తుతిస్తున్నాను రాజా. గొప్ప దేవా నీకు వందనాలు, గొప్ప కార్యాలు చేసిన దేవా నీకు వందనాలు, అద్భుతకరుడా నీకు వందనాలు, ఆలోచనలు గొప్ప దేవుడైన దేవా నీకు వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తున్నాము. ప్రతి విషయంలో మీరు తోడుగా ఉంటున్నందుకు వందనాలు చెల్లిస్తున్నాను దేవా. దేవా తండ్రి నీ ఘనమైన నామానికి వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తున్నాము. దేవా, ఈ లైవ్లో పాల్గొంటున్న ప్రతి ప్రార్థనలో పాల్గొంటున్న ప్రతి ఒక్కరిని బట్టి నేను ప్రార్థిస్తున్నాను. మీరు సహాయం దయచేయండి. వాళ్ళ ప్రతి ప్రార్థన అవసరాన్ని దేవా మేము వారిని బట్టి ప్రార్థిస్తున్నాం. ఏ నిమిత్తం ఈ లైవ్ లో జాయిన్ అయ్యారో నాకు తెలియదు, కానీ దేవా వాళ్ళ ప్రతి పరిస్థితిని మీరు చూస్తున్న దేవుడు కదా నాయన, మీరు గొప్ప కార్యాలు చేసే దేవుడు కదా నాయన. మీ సన్నిధానంలో ప్రార్థిస్తున్నాను. మీరు కృప చూపించమని అడుగుతున్నాను. మీరు సహాయం దయచేసినందుకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం. మరి ముఖ్యంగా చూపించండి. ఇప్పుడే మీరు అద్భుతం జరిగించండి. ఇప్పుడే మీరు కార్యం జరిగిస్తున్నందుకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తున్నాను. మీరు సహాయం దయచేస్తున్నందుకు వందనాలు దేవా. మరి బిడ్డకి తల నుండి అరికాల మటుకు నరనరాలని రక్తాన్ని ప్రోక్షించి కాళ్ళు నొప్పులను దేవా మరి చిన్న బాబుకి మంచి ఆరోగ్యాన్ని స్వస్థరిస్తుంది వందనాలు. స్వస్థపరిచి యెహోవా నేనే అని చెప్పిన రీతిగా స్వస్థపరిచి యెహోవా యెహోవా రాఫావే మీరు ఇప్పుడే స్వస్థత ఇచ్చినందుకు వందనాలు. మీరు కార్యం జరిగించినందుకు వందనాలు. మీరు కృప చూపించినందుకు వందనాలు. మరి ముఖ్యంగా రిషితాన్ని విజితాన్ని బట్టి ప్రార్థిస్తాను దేవా. మరి రిషితకి ఇచ్చిన ఆరోగ్యాన్ని బట్టి వందనాలు. విజిత రిషిత ఇద్దరు కూడా యవన ప్రాయంలో ఉంటుండగా యవన ప్రాయంలో కాడి మోస కృపను దయచేయండి దేవా. మరి నిన్న రిజల్ట్ వచ్చింది రిషితకి, దేవా నువ్వు మంచి రిజల్ట్ ఇచ్చినావని మేము నమ్ముచున్నాను. మీరు కృప చూపించినందుకు వందనాలు. తన ప్రతి పరిస్థితిలో దేవ తోడుగా ఉండి మంచి రిజల్ట్ నుంచి సంతోషంతో ఈ రోజు నీ సన్నిధానంలో సాక్షి బిడ్డగా మీరు నిల్చోబెట్టుకోబోతున్నందుకు వందనాలు. గంగాధర్ అంకుల్ని బట్టి ప్రార్థిస్తాను. వాళ్ళ కుటుంబం కలిసి లేరు నాయన, వాళ్ళ ఇంట్లో సమాధానం లేదు, వాళ్ళ భార్య పిల్లలు దేవా మరి అంకుల్ దూర దూరంగా ఉంటున్నారు. నీ చిత్తం అయితే వాళ్ళ కుటుంబాన్ని కలపండి. సరే మొక్క పాస్టర్ బట్టి ప్రార్థిస్తున్నాగా దేవా, తన దైవజనురాలుగా దేవ పనిచేస్తుంది దేవా, తనని నువ్వు ఎన్నుకున్న విధానాన్ని బట్టి వందనాలు, తన ఉంచిన భారాన్ని బట్టి వందనాలు. తనకున్న ప్రతి అనారోగ్య పరిస్థితిని మీరు తీసివేసి మంచి ఆరోగ్యాన్ని దయచేయండి. మీరు కృప చూపించండి. ఇద్దరు దేవా మరి విధవరాల పక్షాన యుద్ధం చేసే దేవుడు నువ్వే కదా నాయన, మీరు ఆమె పక్షాన యుద్ధం చేయండి. మీరు కృప చూపించమని అడుగుతున్నాను. మీరు సహాయం దయచేసినందుకు వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తాను. దేవా వాళ్ళ అబ్బాయిని బట్టి ప్రార్థిస్తాను. దేవ తల్లిదండ్రులకు విధేయత చూపించి బిడ్డ ఉండడానికి సహాయం దయచేయండి. నీ సన్నిధానంలో మనస్ఫూర్తిగా ప్రార్థిస్తున్నాగా మా ప్రతి ప్రార్థన తన లోపల ఉన్న ఆలోచన ప్రతి ఒక్కటి నీకు అప్పగించి కృపని నీకు అప్పగించి బిడ్డగా ఉండడానికి సహాయం దయచేయమని మీ తోడుండి కృపను చూపించమని అడుగుతున్నాను దేవా. మరి ఈ రోజు బర్త్డేస్ జరుపుకుంటున్న వారి గురించి, యానివర్సరీస్ జరుపుకుంటున్న వారి గురించి దేవ నూతన దయాకిరీటం వాళ్ళ జీవితంలో మీరు దయచేసినందుకు వందనాలు. వారు ఈ ఇయర్ లో ఇంకా వాళ్ళకి ప్రతిదీ మీరు సంతోషాన్ని మీరు దయచేయబోతున్నందుకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తూ దేవ ప్రతిదీ మీ చేతులకు అప్పగిస్తూ మీరు కృప చూపించండి దేవా. ఇలాంటి బర్త్డేస్ ఇంకా మరిన్ని జరుపుకోవడానికి కృప చూపించండి. మీ సన్నిధానంలో సంతోషంగా ఉండే కృపను దయచేయండి దేవా. మరి ఎంతమంది అయితే విడిపోయి ఉన్నారో వాళ్ళందరినీ బట్టి ప్రార్థిస్తున్నాను. మీ చిత్తం మీద చిన్న చిన్న మిస్అండర్స్టాండింగ్స్ వల్ల విడిపోయిన వారిని మీరు దేవా మళ్ళీ వాళ్ళు అర్థం చేసుకొని మళ్ళీ కలవడానికి మీరు కృప చూపించండి. ఈ రోజు సొసైడ్ ఆలోచనలతో ఉన్న వారి ప్రతి బిడ్డను బట్టి ప్రార్థిస్తాను. వాళ్ళని ఆలోచన నుంచి మీరు తప్పించండి. మీరు తోడుండండి. మీరు కృప చూపించమని అడుగుతున్నాను.
నాయనా మా దేశ అధికారులని, రాష్ట్ర అధికారులను బట్టి ప్రార్థిస్తున్న, పరిపాలించే జ్ఞానాన్ని దయచేయండి. దేవ మా దేశం కోసం పనిచేస్తున్న వాళ్ళని, డాక్టర్స్ నర్సులని, జిహెచ్ఎంసీలో పనిచేస్తున్న వాళ్ళని, ఆర్మీ వాళ్ళని, నేవీ వాళ్ళని, సోల్జర్స్ని నైనా, జడ్జెస్ని, మరి లాయర్స్ని ప్రతి ఒక్కరిని బట్టి ప్రార్థిస్తున్నా. ప్రతి స్ట్రీమ్లో పనిచేస్తున్న ప్రతి ఒక్కరిని బట్టి ప్రార్థిస్తున్నాను. మీరు కృప చూపించండి. ఇంకా నాయన మరి ఈ రోజు ఎంతమంది ఇంటర్వ్యూ వాళ్ళ ప్రతి ఇంటర్వ్యూ బిజినెస్ చేయాలన్న ఆలోచనలో మీ బి- ఏ బిజినెస్ పెట్టాలో ఉండండి. ఈ దేవ మరి యెహోవా ఉత్తముడని రుచి యెహోవా ఉత్తముడని రుచి చూసి తెలుస తెలుసుకున్నారు ధన్యుడని చెప్తున్నారు కదా నాయన. మిమ్మల్ని రుచి చూసే భాగ్యాన్ని దయచేయమని మీరు కృప చూపిస్తున్నాను తండ్రి. ఆమెన్. మీరు కృప చూపిస్తున్నాను తండ్రి. ఆమెన్. పరిస్థితిని దేవ ప్రతి పరిస్థితి ఎలా ఉందో సన్నిధానంలో ప్రార్థిస్తున్నాం చెల్లిస్తూ దేవ ఎల్లప్పుడూ సదా మనకును మన కుటుంబ నామంలో సంపూర్ణ నామంలో సంపూర్ణ విజయం.